అగ్రరాజ్యం america అధ్యక్షుడు Donald Trump, Tesla C E O Elon Musk మధ్య గత రెండు మూడు రోజులుగా తీవ్ర వివాదం సాగుతున్న విషయం అందరికీ తెలిసిందే. ఇన్నాళ్ళు ప్రాణ స్నేహితుల్లా కలిసి ఉన్న వీరి మధ్య రిపబ్లికన్ tax బిల్లు చిచ్చు పెట్టింది. ఈ బిల్లు మస్క్కు ఏమాత్రం నచ్చకపోగా తీవ్రంగా వ్యతిరేకించారు. దీన్ని జీర్ణించుకోలేకపోయిన ట్రంప్ సైతం మస్క్ను విమర్శించగా ఇరువురి మధ్య మాటల యుద్ధానికి తెరలేసింది. ఇలా ట్రంప్తో వివాదం చెలరేగిన వేళ musk సోషల్ మీడియా వేదికగా ఒక ఆసక్తికర పోస్ట్ పెట్టారు. ముఖ్యంగా తాను రాజకీయాల్లోకి రాబోతున్నట్లు హింట్ ఇచ్చారు. ఇందుకోసం ఎక్స్ వేదికగా పోల్ కూడా పెట్టగా ఎనభై శాతం మంది musk రాజకీయాల్లోకి రావాలని కోరారు. ఇదే విషయాన్ని చెప్తూ musk తన కొత్త పార్టీ పేరును ప్రస్తావించారు. ట్రంప్ musk మధ్య గత మూడు నాలుగు రోజులుగా వివాదం సాగుతుంది. ముఖ్యంగా america అధ్యక్షుడు రిపబ్లికన్ tax బిల్లును ప్రవేశపెట్టారు. ఇది ఏమాత్రం నచ్చని musk సిగ్గులేని వారే ఇలాంటి బిల్లులకు మద్దతు ఇస్తారంటూ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. దీంతో ట్రంప్ సైతం మస్క్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. తన మిత్రుడే ఇలాంటి కమెంట్లు చేశాడని జీర్ణించుకోలేకపోతున్నానని చెప్పారు. అలాగే చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతున్నట్లు ట్రంప్ పేర్కొన్నారు. ఇక మరోవైపు musk కూడా ఎక్స్ వేదికగా ట్రంప్పై విమర్శలు గుప్పించారు. తాను లేకపోతే ట్రంప్ అధ్యక్ష ఎన్నికల్లో గెలవలేకపోయేవారని musk కమెంట్లు చేశారు. ఇలా వరుసగా పోస్టులు పెడుతూ ట్రంప్పై విమర్శలు గుప్పిస్తున్న musk తాజాగా ఓ ఆసక్తికర పోస్ట్ పెట్టారు. శుక్రవారం రోజు తను రాజకీయాల్లోకి రావాలని మీరు భావిస్తున్నారా అంటూ నెటిజన్లను అడిగారు. అలాగే ఎనభై శాతం మంది అమెరికన్లు ప్రాతినిధ్యం వహించేలాగా కొత్త పార్టీ స్థాపించడానికి ఇది సరైన సమయమేనా అంటూ తన ఇరవై రెండు కోట్ల ఫాలోవర్లను ప్రశ్నించారు. ఇందుకోసం పోల్ కూడా పెట్టారు. దీంతో అనేక మంది ఈ పోలింగ్లో పాల్గొని తమ మనసులోని భావాలను కమెంట్ల రూపంలో వెల్లడించారు. అయితే శనివారం రోజు ఉదయమే musk ఈ పోలింగ్ వివరాలను వెల్లడించారు. ఎనభై శాతం మందికి ప్రాతినిధ్యం వహించేలాగా కొత్త పార్టీ ఇప్పుడు అవసరమే అని తన ఫాలోవర్లు చెప్పారని, ఎనభై శాతం మంది దీనికి మద్దతు ఇచ్చారని elon musk పేర్కొన్నారు. The America party అంటూ ఎక్స్ వేదికగా మరో పోస్ట్ చేశారు. దీంతో నెటిజన్లందరూ elon musk కొత్త రాజకీయ పార్టీ పేరు అని భావిస్తున్నారు. ఇదే విషయాన్ని చెప్తూ పెద్ద ఎత్తున వార్తలను ప్రచారం చేస్తున్నారు. అయితే the America party అని musk రాసుకొచ్చినప్పటికీ అదే తన కొత్త రాజకీయ పార్టీ పేరు అని అధికారికంగా ప్రస్తావించలేదు. కానీ చూడాలి మరి దీనిపై musk ఎలా స్పందిస్తారనేది.